ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన తేలికైన ఉపాయం తెలుసుకుందాం అక్షింతలతో. మనం అందరం కూడా ప్రతి ఒక్కరం ధనవంతులు కావాలి, కోటీశ్వరులు కావాలి అని కోరుకుంటూ ఉంటాం. అవ్వాలి అంటే కంపల్సరీగా కష్టపడాలి. కష్టపడినా ఒక్కొక్కసారి కాలం సహకరించినప్పుడు, అంటే ప్రకృతి మనకు సహకరించినప్పుడు కష్టానికి తగ్గ ప్రతిఫలం రాదు. ఒక్కొక్కసారి మన చేతిలో ఒక్క రూపాయి కూడా మిగలదు. ధనానికి సంబంధించి అంటే మనం వ్యాపారం కావచ్చు, వృత్తి కావచ్చు, ఏ పని చేసినా, వ్యవసాయం కావచ్చు, ఏది చేసినా మనకి ధనానికి సంబంధించిన సమస్యలు వస్తూ ఉన్నాయి అంటే దానికి కారణం మన జాతకంలో ఉన్న దోషాలు, అలాగే మన చుట్టూ ఉన్న ప్రాకృతికమైన శక్తి మనకి సహాయం చేయటం లేదని అర్థం. కష్టపడాలి, కంపల్సరీగా కష్టపడాలి. కష్టపడిన తర్వాత మనకి ఫలితం సరిగా రానప్పుడు మాత్రమే ఇలాంటి వాటిని ప్రయత్నం చేయాలి. ఫలితం రావడం లేదు, మళ్ళీ కష్టపడాలి, కానీ కాలం కూడా మనకు సహకరించాలి. కాబట్టి ఇలాంటి ప్రాకృతికమైన పదార్థంతో మనం భగవంతుని ఆరాధించినప్పుడు ఆ శక్తి మనకి, ఆ ప్రకృతి మనకి ఇస్తుంది. అప్పుడు మనం చేసే ప్రతి పనిలో విజయాన్ని పొందగలుగుతాం. ఈ చిన్న చిన్న ఉపాయాలు చాలామంది ఏంటంటే ఈ చిన్న చిన్న ఉపాయాలని తక్కువ చేసి చూస్తూ ఉంటారు. ఇవన్నీ ఎందుకంటే ఏది దీంతో అయిపోతుందా అంటారు. ఇప్పుడు గుర్తుంచుకోండి, ఏదైనా చిన్నదానితోనే మొదలవుతుంది. మన మానసిక శక్తిని ప్రేరేపించే ప్రాకృతికమైన శక్తి సరిగా ఉన్నప్పుడు మనం పెద్ద పెద్దవి చేయవలసిన అవసరం కూడా ఉండదు. చిన్న వాటితోనే సమస్యకి సమాధానం దొరుకుతుంది. ఈ రోజున ఈ ఉపాయానికి ఎందుకు చేయాలంటే ఖచ్చితంగా ధనవంతులు కావడానికి, మనం కోటీశ్వరులు అవ్వడానికి ఈ ఉపాయం అద్భుతంగా పనిచేస్తుంది. సమస్యలు తొలగిపోతాయి, ధన సంపద పెరుగుతుంది, మనం చేస్తున్న పనులు ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి, ధనలాభం కలుగుతుంది. ఈ ఉపాయాన్ని ఆడవారిని మగవారిని చేయవచ్చు. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు అక్షింతలు, పసుపు కలిపిన అక్షింతలు. అక్షింతలు విరిగి ఉండకూడదు. చక్కగా బియ్యాన్ని, మంచి బియ్యం తీసుకోండి, విరగకుండా ఉన్న వాటిని తీసుకొని తయారు చేసుకోండి. ఈ ఉపాయం శుక్రవారం నాడు చేయాలి. శుక్రవారం ఉదయం నిద్రలేచిన తర్వాత స్నానాది కార్యక్రమాలు ముగించుకొని మీ పూజా గదిలో లక్ష్మీ అమ్మవారి పటం ముందు ప్రమిది కానీ మీరు లేదంటే మీరు కుందులు తీసుకోండి. తీసుకొని ఎర్రటి ఒత్తులు వేసి ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. అలాగే అక్షింతలు ఏంటంటే ఒక 21 లెక్కేసుకుని గింజలు 21 అక్షింతలు తీసుకోండి. 21 విరగకుండా ఉన్నవి 21 అక్షింతలు తీసుకొని మీరు ఏం చేస్తారంటే ఒక కొత్త ఎర్రటి క్లాత్ తీసుకోండి. ఒకటి గుర్తుంచుకోండి, బియ్యం ముక్కలు లేకుండా ఉన్న అక్షింతలు మాత్రమే తీసుకోండి.
అలాగే రెడ్ కలర్ క్లాత్ ఒక చిన్న మొక్క తీసుకోండి. తీసుకొని దానిలో ఈ 21 అక్షంతలు వేయండి. తర్వాత వీటిని మీరు మూటగా కట్టండి. ముందు అమ్మవారి ముందు దీపారాధన కుందిలో కానీ ప్రమిదలో కానీ ఎర్రటి ఒత్తులు లేవనుకోండి, ఇలా మీరు కుంకుమ తీసుకోండి. కుంకుమలో ఇలాంటి తెల్లటి ఒత్తులు తీసుకొని కుంకుమలో వీటిని చక్కగా కలపండి. ఇలా కలిపి వీటిని ప్రమిదలో వేసుకోండి. మీకు చూపించడం కోసం మాత్రం చెప్తున్నాను, 2 ఒత్తులు మాత్రమే, ఎక్కువ కాదు. ఒకవేళ మీకు ఎర్రటి దారం దొరుకుతుంది పూజా వస్తువులు అమ్మే షాపులో, అక్కడ ఈ ఎర్ర దారం దొరికితే ఇలాంటి దారాన్ని తీసుకోండి. ఆవు నేతితో మీరు 2 ఒత్తులు వేసి వెలిగించండి అమ్మవారి ముందు. ఒకటే కుంది 2 ఒత్తులు వేసి వెలిగించవచ్చు, లేదంటే ఒక ప్రమిద తీసుకొని 2 ఒత్తులు వేసి వెలిగించవచ్చు ఆవు నేతితో. ఆవు నేతి కాకుండా వేరే దాంతో వెలిగించకూడదు, అది గుర్తుంచుకోండి. తర్వాత మీరు ఏదైతే మీరు 21 బియ్యపు గింజలు వేశారో ఈ క్లాత్ని మూటగా కట్టండి. మూటగా కట్టి ఈ మూటని మీరు ముడివేయండి, అమ్మవారి పట్టం ముందు పెట్టండి. పెట్టిన తర్వాత మీరు శ్రీ సూక్తం చదవండి. మీరు అమ్మవారి మంత్రాన్ని అంటే లక్ష్మీదేవి మంత్రాన్ని అష్టోత్తరం కానీ శతనామావళి కానీ, అలాగే మీకు చదవడం వస్తే శ్రీ సూక్తాన్ని చక్కగా చదవండి. మాకు చదవడం రాకపోతే వినండి. అప్పుడు అమ్మవారి నామాన్ని, లక్ష్మీదేవి నామాన్ని అష్టోత్తరంలో ఏ నామమైనా సరే, ఓం లక్ష్మీయే నమః అనైనా సరే 108 సార్లన్నా చదువుకోండి. ఎందుకంటే మాకు చదవడం రాదనే వారు వినవచ్చు, అమ్మవారి నామాన్ని మనసులో మననం చేయవచ్చు, ఇది గుర్తుంచుకోండి. దీన్ని పూజ అయిపోయిన తర్వాత అమ్మవారికి మీరు ఏదైతే దీపం వెలిగించారో ఆ దీపాన్ని అలాగే ఉంచాలి. అమ్మవారి ముందు మీరు ఏం చేస్తారంటే వీలైతే పాలు, బెల్లం ఈ రెండింటిని నైవేద్యంగా పెట్టండి. పాలు కానీ బెల్లం కానీ, మాకు పాలే ఉన్నాయండి బెల్లం లేదంటే ఒకటే పెట్టవచ్చు, లేదు అనుకుంటే బెల్లాన్నైనా నైవేద్యంగా అమ్మవారి పటం ముందు పెట్టండి. మీరు ఈ ఉపాయాన్ని చేసిన తర్వాత ఈ దీపం మీకు కొండెక్కిన తర్వాత ఈ ఏదైతే క్లాత్తో మూట కట్టామో దీన్ని మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ మీ పర్సులో కానీ పెట్టుకోండి. ఈ క్లాత్తో అంటే చిన్న చిన్న క్లాత్ పెట్టుకోవచ్చు. మీకు ఈ ఉపాయాన్ని నెలకు ఒకసారి చేయవచ్చు, ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి ఉన్నప్పుడు మాత్రం చేయవద్దు. మిగతా ఎటువంటి నియమ నిబంధనలు, ఆహార నిబంధనలు ఏమీ లేవు. మీ బ్యాగ్లో కానీ హ్యాండ్ బ్యాగ్లో కానీ మీ పర్సులో కానీ పెట్టుకోవచ్చు. వ్యాపార సంస్థ అనుకోండి, వ్యాపారం చేసేవారు మీరు ఏదైతే మీ లాకర్ ఉంటుందో దాంట్లో పెట్టుకోవచ్చు. ఇది నెలకొక్కసారి మార్చుకుంటూ ఉండాలి, నెలకొకసారి చేయాలి. ఈ మూటని తీసి మీరు పారే నీళ్ళల్లో కానీ లేదా ఏదైనా చెట్టు మొదల్లో వదిలేయవచ్చు. ఇది మీరు నెలకొకసారి చేయవచ్చు. ఈ ఉపాయం చేయడం వల్ల ధనానికి సంబంధించిన ఆటంకాలు ఏదైతే ఉన్నాయో అవి తొలగిపోతాయి.
మీకు ధన సంపద రావడానికి మీ మనసుకు ప్రాకృతికమైన ప్రేరణ కలుగుతుంది. ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం. అలాగే మనం ఖచ్చితంగా కోటీశ్వరులు అవ్వాలి, ధనాన్ని సంపాదించాలి. మన మనసులో ఎప్పుడూ కూడా ఒకటి గుర్తుంచుకోవాలి, నాకు ధనం వస్తుంది, ప్రకృతి మనకు ఇస్తుంది అని బలమైన సంకల్పాన్ని ఏర్పాటు చేసుకోవాలి మన మనసులో. మనం ఇప్పుడు ఏం చేయాలంటే ఖచ్చితంగా కోటీశ్వరులు కావాలి. అప్పుడు ఏం చేయాలంటే ప్రతి శుక్రవారం నాడు సాయంత్రం మీ ఇంట్లో ఈశాన్య దిక్కున, అంటే ఉత్తరం తూర్పు మధ్య కార్నర్ ఏదైతే ఉంటుందో ఈశాన్య దిక్కు అంటాం. ఈశాన్య దిక్కున ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించాలి. అది కూడా ఎర్రటి ఒత్తులతో, అది కూడా సాయంత్రం. సాయంత్రం అంటే 5:30 దగ్గర నుంచి మీరు 7 గంటల సమయం మధ్యలో ఈ దీపారాధన చేయాలి. ఆవు నెయ్యితో ఈశాన్య దిక్కున మీ పూజా మందిరం ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా ఎర్రటి ఒత్తులు వేసి దీపారాధన చేయాలి. ఇలాంటి దారంతో కానీ, ఇలా ఒత్తుల్ని ఎర్రగా చేసుకొని కానీ వెలిగించిన తర్వాత దీపంలో మీరు కొంచెం కుంకుమ పువ్వు, మీకు బయట మార్కెట్లో దొరుకుతుంది, ఇలా కుంకుమ పువ్వు దొరుకుతుంది. ఏదైతే ఆవు నెయ్యి వేశారో దాని లోపల దీపం లోపల కొద్దిగా కుంకుమ పువ్వు వేయండి. వేసి మీరు ప్రతి శుక్రవారం నాడు సాయంత్రం చేయండి. మీరు బాగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ ఉపాయం చేస్తున్నప్పుడు నెలలో అంటే ప్రతి నెల ఒక్కసారి 10 సంవత్సరాల లోపు ఉన్న చిన్న పిల్లల్ని పిలిచి వారికి ఇంట్లో భోజనం పెట్టండి. చిన్న పిల్లలకి భోజనం పెట్టండి ఒక్కసారి, నెలలో ఒక్కసారి. ఇలా చేస్తూ ఉంటే అమ్మవారి యొక్క ఆశీర్వాద బలం వల్ల మనకి ధనం అనేది వస్తుంది. ఈ ఉపాయాలు ఎప్పుడూ ఒకటి గుర్తుంచుకోండి. ఇవన్నీ కూడా మనకి ప్రకృతి శక్తి ఏదైతే ఉందో పరాశక్తి అమ్మవారిని మన చుట్టూ ఉన్న శక్తిని ప్రేరేపిస్తుంది, మన మనసుని ప్రేరేపిస్తుంది. ఆ పదార్థానికి ఉన్న శక్తి అది. ఆ సమయంలో చేయటం వల్ల మనం డబ్బు సంపాదించాలి, కోటీశ్వరులు కావాలి అని బలమైన సంకల్పంతో చేసినప్పుడు ఖచ్చితంగా పని అవుతుంది. ఇది మాకు రోజు వీలు కాదనుకునేవారు, రోజు నుంచి దీపారాధన చేయలేని వారైనా సరే ప్రతి శుక్రవారం సాయంత్రం ఈ పని చేయండి. మీ ఇంట్లో చేయండి. నెలసరి ఉన్నప్పుడు చేయవద్దు, మిగతా సమయంలో చేస్తూ ఉండండి. ప్రతి శుక్రవారము చేస్తూ ఉంటే చాలు, ఖచ్చితంగా మనం ధనవంతులు అవుతాము, కోటీశ్వరులు అవుతాము. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మీకు అనుమానం రావచ్చు, మనం అక్షంతల్ని 21 కట్టాం కదా గురువుగారు, వీటిని తీసి మార్చుకోమన్నారు, మళ్ళీ ప్రతిసారి కలుపుకోవాలా? ఖచ్చితంగా ప్రతిసారి కలుపుకొని అక్షంతలు తయారు చేసుకొని చేయాలి. ఇది గుర్తుంచుకోండి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.